Hi hello welcome back to my channel. ఈరోజు మా ఇంట్లో మినప సున్నుండలు చేస్తున్నాము. సున్నుండలు తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్సే ఉంటాయి కాబట్టి హ్యాపీగా తీసుకోవచ్చు. మినపప్పులో కాల్షియం, ప్రోటీన్ ఇంకా హై ఫైబర్ ఉంటుంది కాబట్టి చిన్న వాళ్ళ దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరన్నా తినచ్చు. ఈవెన్ డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా తీసుకోవచ్చు, ఎందుకంటే దీనిలో షుగర్స్ అవి వాడం కాబట్టి. మన ఛానల్ని ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఉంచడం వల్ల నేను ఎప్పుడన్నా వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తుంది. సో that మీరు వీడియో చూసి ఎంజాయ్ చేయొచ్చు. నేను ఇక్కడ 1 kg పొట్టు మినపప్పు తీసుకుంటున్నా. పొట్టు మినపప్పు అయితేనే టేస్ట్ బాగుంటుంది. పొట్టు మినపప్పు వద్దు అని అనుకుంటే నార్మల్ వైట్ మినపప్పు ఉంటుంది కదా, అది కూడా వాడుకోవచ్చు. ఫస్ట్ ఒక ప్యాన్ తీసేసుకొని అందులో కొన్ని మినపప్పులు వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. అది రోస్ట్ అయ్యేలోపు చాపర్తో కానీ లేకపోతే ఇలా గ్రేటర్తో కానీ హాఫ్ కేజీ బెల్లాన్ని తురిమి పక్కన పెట్టుకోవాలి. మినపప్పుని వేయించేటప్పుడు లో ఫ్లేమ్లోనే వేయిస్తే టేస్ట్ చాలా బాగుంటుందని గుర్తుపెట్టుకోవాలి. సున్నుండలకు వాడే మినపప్పు క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ యూస్ చేస్తే సున్నుండలు ఇంకా చాలా టేస్టీగా వస్తాయి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు వేగితేనే పర్ఫెక్ట్ టేస్ట్ యాడ్ అవుతుంది. వేగిన మినపప్పుని ప్లేట్లో తీసేసుకొని ఫ్యాన్ గాలికి చల్లారపెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఫ్లేవర్కి తగ్గట్టు 2 ఇలాచి ఇంకా చల్లారపెట్టుకున్న మినపప్పుని కొంచెం కొంచెంగా వేసేసుకొని ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు మరీ పౌడర్లా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇందులోనే కొంచెం కొంచెం బెల్లంని యాడ్ చేసి అది కూడా మిక్సీ పట్టేసుకొని పెద్ద బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత సున్నుండలు చుట్టడానికి నేను ఇక్కడ ఒక ప్యాన్లో హాఫ్ కేజీ వరకు నెయ్యిని హీట్ చేసేసుకుంటున్నా. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మినపప్పు ఇంకా బెల్లం పౌడర్ని కూడా ఉండలు లేకుండా ఇలా స్మాష్ చేస్తూ ఒక్కసారి మిక్స్ అయ్యేలాగా నీట్గా కలిపేసుకోవాలి. ఇందులోనే మనం ముందుగా హీట్ చేసుకున్న నెయ్యిని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ వేడివేడిగా ఉన్నప్పుడే పోసుకుంటూ కలిపేసుకుంటే ఆ నెయ్యి హీట్కి బెల్లం అనేది మెల్ట్ అయిపోయి పాకంలాగా సున్నుండలు చుట్టడానికి చాలా ఈజీ అయిపోతుంది అన్నమాట. అలానే నెయ్యిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ ప్రాసెస్ని కంటిన్యూ చేస్తూ ఉండాలి. ఈ సున్నుండల మిక్స్ అనేది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనకు ఉండ చుట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది. మీకు నచ్చితే దీంట్లో జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. తర్వాత మనకు కావాల్సిన సైజులో ఉండల్ని చుట్టేసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకుంటే మనకు కావాల్సినన్ని రోజులు ఎంజాయ్ చేస్తూ తినచ్చు. దీంట్లో హై ఫైబర్, విటమిన్స్, ప్రోటీన్స్ ఉండడం వల్ల ఇది పిల్లలకి చాలా హెల్ప్ అవుతుంది. ఇంకా డైజెషన్ ఇష్యూ ఉన్నా లేకపోతే డయాబెటీస్ ఉన్న వాళ్ళైనా సరే హ్యాపీగా తింటూ ఎంజాయ్ చేయొచ్చు, అంత బాగుంటాయి ఇంట్లోనే చేసినవి కాబట్టి. సున్నుండలు తినడం వల్ల అప్పటికప్పుడు ఇన్స్టాంట్ ఎనర్జీ కూడా వస్తుంది. మెయిన్గా మన లేడీస్కి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడన్నా సున్నుండలు ట్రై చేసి ఉంటే కూడా కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో చూసి సున్నుండలు మీకు ఎలా కుదిరాయో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye bye.